జ్యోతిష శాస్త్ర ప్రకారం గురుగ్రహం అనేది అత్యంత శుభగ్రహంగా చెప్పబడుతుంది. గురుగ్రహం ప్రతి 18 నెలలకు ఒక రాశి నుండి మరొక రాశికి మారుతూ ఉంటాడు. గురుగ్రహం మంచి స్థానంలో ఉంటే అతను ఆ రాశికి అపారమైన సంపదతో పాటు సుసంపన్నమైన జీవితాన్ని ఇస్తాడు. అంతేకాకుండా గౌరవం, హోదాను కూడా కల్పిస్తాడు. అలాగే అవివాహితులు ఎవరైతే ఉన్నారో వారికి వివాహాన్ని జరిగే విధంగా తను బలాన్ని కల్పిస్తాడు. ఇక గురుగ్రహం బలహీనంగా ఉంటే ఆ రాశి యొక్క వ్యక్తి జీవితంలో ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. ప్రస్తుతం గురుగ్రహం మేషరాశిలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా మేషరాశితో సహా అనేక రాశుల వారు అనేక రకాల ఫలితాలని పొందుతున్నారు. అయితే 2024లో దేవగురువైన బృహస్పతి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మే 1, 2024 మధ్యాహ్నం 12:59 గురుగ్రహం మేషరాశి నుండి వృషభ రాశిలోకి మారుతున్నాడు. ఆ తర్వాత జూన్ 12 రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తాడు. అదే సమయంలో గురుగ్రహం అక్టోబర్ 9న తిరోగమనంలోకి వెళ్ళి ఫిబ్రవరి 4, 2025 వరకు స్థిరంగా ఉంటాడు. దీని తర్వాత ఫిబ్రవరి 4 వక్రనివర్తికి చేరుకుంటుంది. అయితే మే 14 అంటే రాత్రి 10:36 2025 వరకు వృషభ రాశిలో సంచరిస్తాడు. ఇక వృషభ రాశిలోకి మారడం వలన
kanya rashi వారికి
ఎలాంటి ఫలితాలు అనేవి లభించబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియోని లైక్ చేయలేరో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. గురుగ్రహం రాశి చక్రానికి చాలా ముఖ్యమైన గ్రహంగా చెప్తారు. ఎందుకంటే ఇది అదృష్టాన్ని శాసిస్తుంది మరియు జీవితంలో అదృష్టం ప్రబలంగా లేకపోతే ఒక వ్యక్తి అన్ని రంగాలలోనూ నష్టపోతూ బాధపడుతూ ఉంటాడు. గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన kanya rashi వారికి ఎలాంటి ప్రభావం ఉంటుందంటే, jupiter transit 2024 అనేది kanya rashi యొక్క రాశి చక్రంలో 9వ ఇంట జరుగుతుంది. ఇది 4 మరియు 7వ ఇంట ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే 4వ స్థానం చతుర్థ స్థానం అంటే ఆనందం మరియు సప్తమ స్థానం అంటే వ్యాపారానికి సూచికగా చూపిస్తుంది మరియు భాగస్వామికి అధిపతిగా 9వ అంటే నవమ స్థానం అనేది ఉంటుంది. ఈ సంచార సమయాన మీకు అనేక సందర్భాలలో చాలా ప్రయోజనకరిగా ఉంటుంది మరియు కొన్ని సవాళ్ళనైతే ఎదుర్కోవచ్చు. ఇక 9వ ఇంట బృహస్పతి సంచారం చేయడం వలన మీకు మతపరమైన, వృత్తిపరమైన ప్రయత్నాలలో మీరు కొంత ముందుకు సాగుతారు. అంటే వాటిపై మీకు కాస్త శ్రద్ధ అనేది పెరుగుతుంది. ఇక మతపరమైన విషయాలంటే పూజలు, వ్రతాలు, అలాగే తీర్థయాత్రలు చేయడం, పుణ్యక్షేత్రాలను సందర్శించడం అనేది జరుగుతుంది. ఇక మీరు మీ కుటుంబంతో సహా తీర్థయాత్రకు వెళ్ళాలనుకుంటారు, దేవాలయాలను సందర్శించాలనుకుంటారు, తీర్థయాత్ర సందర్శనం కూడా మీరు చేస్తారు. దీనివలన మీకు అధిక ఆనందం అనేది కలుగుతుంది, సంతృప్తిని అందిస్తుంది. ఇది గురుగ్రహ ప్రభావం అని గుర్తుంచుకోండి. దీనివలన మీకు మతపరమైన అంటే దేవుడిపై విశ్వాసం అనేది అధికమవుతుంది. మీరు దేవుడిని నమ్మడం ప్రారంభిస్తారని చెప్పవచ్చు. దీనివలన మీకు చాలా జాతకరీత్యా ఉన్న దోషాలనేవి తొలగిపోతాయి. ఇది మీకు ప్రయోజనకారిగానే ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీకు చాలా పెద్ద ఆస్తి అనేది కలిసి వస్తుంది. అంటే కొనుగోలు చేసే అవకాశం ఉంది. లేదా మీ తల్లిదండ్రుల ద్వారా కానివ్వండి, మీ జీవిత భాగస్వామి ద్వారా కానివ్వండి, మీకు ఆస్తి అనేది కలిసి వస్తుంది. ఇక ఆటోమొబైల్ రంగంలో ఎవరైతే ఉన్నారో వారు లాభాలని, ప్రయోజనాలని ఈ సమయాన్ని పొందుతారు. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. ఇక వీసాలలో ఉన్న అంటే వీసా పొందడంలో ఉన్న అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అన్నీ మీకు సంసిద్ధమవుతాయి. దానికోసం దరఖాస్తు చేసుకున్నా కూడా మీరు దానిలో విజయాన్ని పొందుతారు. మీ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ఇక జీవిత భాగస్వామితో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయని చెప్పవచ్చు. మీ మధ్య సామరస్యం అనేది సంతృప్తికరంగా ఉంటుంది. ఇద్దరు కలిసి మీరు ప్రయాణాలు కూడా చేస్తారు. దూర ప్రయాణాలలో పరస్పరం ప్రేమ మరింత బలపడుతుందని చెబుతాను. మొత్తంగా చూసుకుంటే ఈ 2024 సంవత్సరంలో బృహస్పతి యొక్క సంచార సమయంలో మీకు జీవిత భాగస్వామి ద్వారా ప్రయోజనం పొందే అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయి. మీ మధ్య అనుబంధమే కాదు, జీవిత భాగస్వామి ద్వారా మీకు అధిక ప్రయోజనం అనేది కలుగుతుంది. అది ఆస్తి రూపంలో కానివ్వండి, మరి ఏదో ఒక రూపంలోనైనా మీకు ప్రయోజనం అనేది కలుగుతుంది ఈ సమయాన. ఈ సమయంలో ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారో వారికి కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునేవారు, అలాగే ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారికి విజయాలనేవి చాలా సులభంగా దక్కుతాయి. అలాగే విదేశీ విద్యను అభ్యసించాలనుకున్న వారికి కూడా అన్నింటా విజయం సాధిస్తారు. వీసాల్లో ఉన్న ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలాగే వారి చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతమవుతుంది. తప్పకుండా విదేశాలలో ఎవరైతే విద్యను అభ్యసించాలనుకుంటున్నారో వారు తప్పకుండా ప్రయత్నించవచ్చు. ఎందుకంటే వారి ప్రయత్నం అనేది విజయమే కనిపిస్తుంది.
ఇక ఈ గురు సంచార సమయాన గురుగ్రహం యొక్క దృష్టి అనేది మొదటి ఇంటిపై ఉంటుంది. దీనివలన మతపరంగా ప్రయోజనాలుంటాయి. అలాగే మీరు ఎంత సూటిగా ఆలోచించినా మీ మనస్సు కొంత అయోమయానికి గురవుతుంది. ఇక దాని నుండి బయటపడడానికి కూడా గురుగ్రహం సహాయపడుతుంది. ఇక ఎందుకు అంటే బృహస్పతి మిమ్మల్ని సరైన మార్గంలో అనుసరించడానికి ఉసికొల్పుతాడు. దాని ఫలితంగా మీరు ఏదైనా ఎంపిక చేసుకోవడం ద్వారా మీ భవిష్యత్ అనేది బాగుపడుతుంది, జీవితంలో ముందుకు సాగగలుగుతారు. అలాగే మూడవ ఇంట బృహస్పతి యొక్క దృష్టి వలన మీకు తోబుట్టువులతో ఆనందం కలుగుతుంది. మీ మధ్య అనుబంధం పెరుగుతుంది. ఏవైనా మనస్పర్ధలుంటే తొలగిపోతాయి. చిన్న చిన్న వివాదాలున్నా తీరిపోతాయి. స్నేహితులతో కూడా మీకు అనుబంధం పెరుగుతుంది. వారి యొక్క సహాయ సహకారాలు అనేవి మీకు సంపూర్ణంగా లభిస్తాయి ఈ సమయాన. అలాగే వారితో కలిసి చిన్నవైనా సుదీర్ఘ విహారయాత్రలైనా మీరు చేస్తారు. దానివలన ఆనందం మరియు మీకు గౌరవాన్ని తెస్తాయి. అయితే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ప్రయాణాలలో ప్రధానంగా ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. దీనివలన మీకు భవిష్యత్తుకు బాట అనేది ఏర్పడుతుంది. జీవితంలో గణనీయమైన మార్పులు కూడా కలుగుతాయి. దాని వలన మీ భవిష్యత్తు బాగుంటుంది. ఈ గురు సంచార సమయాన ఐదవ ఇంటిపై గురువు యొక్క ప్రభావంతో విద్యారంగంలో అంటే విద్యార్థులకు అసాధారణమైన విజయాలనేవి దక్కుతాయి. అలాగే వీరి యొక్క మనస్సు చదువుపై సులభంగా లగ్నమవుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే వీరు చాలా విజయాలను సాధిస్తారు. ఎవరైతే ఉన్నత విద్యలను అభ్యసించాలనుకుంటున్నారో వారికి అది సులభతరం అవుతుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్స్లలో వీరు ఉత్తీర్ణులవుతారు. వారు కోరుకున్న చోట్ల సీట్లను కూడా పొందగలుగుతారు. ఇక ప్రేమ వ్యవహారాలలో ఎవరైతే అంటే ప్రేమ సంబంధాలలో ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా విజయాలు అనేవి లభిస్తాయి. అంటే మధ్యలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఒకవేళ ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారికి కూడా మంచి అవకాశం అనేది లభిస్తుంది. వారికి దారి అనేది సుముఖం అవుతుంది. ఎవరైతే అడ్డుపడుతున్నారో వారు కూడా ఒప్పుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మీ ప్రియమైన వారి మధ్య సాన్నిహిత్యం అనేది పెరుగుతుంది. అలాగే వారితో కలిసి సుదూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం అయితే లభిస్తుంది. చాలా అన్యోన్యత పెరుగుతుంది. అనురాగము అన్యోన్యత పెరగడం వలన మీ మధ్యలో బంధం అనేది బలపడుతుంది. దాని ద్వారా మీరు ప్రేమ వివాహం చేసుకోవడం చాలా సులభతరం అవుతుంది. అలాగే వారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు మరియు వారిని వారు చేసే పనులను అభినందిస్తూ ఉంటారు. దీని ద్వారా మీ అభిమానాన్ని పెంచుకుంటారు. కానీ గురుగ్రహం తిరోగమన సమయంలో అంటే మే 3 నుండి జూన్ 3 మధ్య కాలంలో మీకు కొంత వ్యతిరేక ఫలితాలు అనేవి కలిగే అవకాశం ఉంది. ఈ సమయాన మీరు సూర్య భగవాన్ని ఎక్కువగా ఆరాధించాలి. సూర్య నమస్కారాలు ప్రతిరోజు చేయాలి. అలాగే ప్రతిరోజు నీటిని సమర్పించాలి. అలాగే పెద్దలపై గౌరవం చూపాలి. వారి యొక్క ఆశీర్వచనాలను తీసుకోవాలి. ఎందుకంటే మీరు చేసే ఈ సమయాన్ని మీరు చేసే ముఖ్యమైన పనులలో చాలా ఆటంకాలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వివాహితులు ఎవరైతే ఉన్నారో అలాగే భాగస్వామ్య వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి భాగస్వామి యొక్క జోక్యం అనేది పెరుగుతుంది. దాని ద్వారా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. బృహస్పతి అక్టోబర్ 9న తిరోగమనం నుండి వెళ్తాడు. ఈ సంవత్సరం చివరి వరకు అలాగే ఉంటుంది. ఈ పరిస్థితిలో మీరు కొంత పనిపై శ్రద్ధ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఏ పని పూర్తి చేయడానికైనా కొంత శ్రమ పడాల్సి ఉంటుంది. కానీ విజయం మీదే అవుతుంది చివరాఖరికి, ఇది గుర్తుంచుకోండి. కానీ కష్టం అనేది పెరుగుతుంది, మీరు కష్టించాల్సి వస్తుంది. ఫలితం మీ వైపు ఉన్నా కూడా కష్టపడాల్సి వస్తుంది. అలాగే మీరు కొంత జాగ్రత్త వహించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన కన్యారాశిలోని ఉద్యోగస్తులకు మొదట చాలా బాగుంటుంది. వారు ప్రమోషన్లతో కూడిన బదిలీలు అనేవి జరుగుతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో పనిచేసే వారికి ప్రమోషన్స్ అనేవి వస్తాయి. అలాగే ఇంక్రిమెంట్స్ కూడా లభిస్తాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగయోగం కూడా కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ప్రైవేట్ సెక్టార్లలో పనిచేస్తున్నారో వారికి యజమానుల నుండి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. జీతభత్యాలు కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే కూలీలు ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. శ్రమకు తగిన ఫలితం అనేది లభిస్తుంది. అయితే చివరన గురుగ్రహం యొక్క తిరోగమన సమయంలో మాత్రం కొంత కష్టించాల్సి ఉంటుంది. వీరు ఏది పొందాలనుకున్నా కష్టించి పనిచేయడం వల్లనే విజయాన్ని సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులకు దూర ప్రాంతాలకు బదిలీలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ గురుగ్రహ సంచార సమయాన ఉద్యోగులకు సొంత ఇంటి నిర్మాణం చేపడతారు. నూతన వాహన యోగం కూడా కనిపిస్తుంది. వీరి యొక్క జీవనం సాఫీగా సాగిపోతుంది. ఇక గురుగ్రహ సంచార సమయాన రాజకీయ నాయకులకు చూసుకున్నట్లయితే వీరికి గురుగ్రహ బలంతో పాటు శనిగ్రహ బలం వలన రాణింపు అనేది ఉంటుంది. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా వ్యవహరించడం వలన ప్రజలలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. ప్రజానుకూల కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు. పార్టీ పరంగా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. పార్టీలో ఏదో ఒక పదవి తప్పకుండా లభిస్తుంది. అలాగే అధిష్టానం నుండి మంచి గుర్తింపు అనేది వీరికి లభిస్తుంది. ఎన్నికలలో పోటీ చేస్తే విజయాన్ని పొందగలుగుతారు. కానీ గురుగ్రహ తిరోగమన సమయాన కొంత కష్టించాల్సి ఉంటుంది. ఇది కాస్త జాగ్రత్త వహించండి. అధిక ఖర్చులు కనిపిస్తున్నవి. ఖర్చులను అదుపు చేసుకోవడం ద్వారా మీరు ఈ సమస్య నుండి బయటపడవచ్చు. అలాగే గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన కన్యారాశిలోని కళాకారులను చూసుకున్నట్లయితే వీరికి గురుబలం కారణంగా రాణింపు అనేది ఉంటుంది. టీవీ, సినిమా రంగం వారికి, గాయని గాయకులకు, దర్శకులకు, రచయితలకు, ఇతర సాంకేతిక నిపుణులకు మంచి అవకాశాలు అనేవి లభిస్తాయి. అలాగే ఆర్థిక స్థిరత్వం అనేది లభిస్తుంది. ప్రైవేటు ప్రభుత్వ రంగం తరపున ఆదరణ అనేది లభిస్తుంది. అవార్డులు పొందుతారు. అయితే తిరోగమన సమయంలో మాత్రం వీరికి వచ్చిన మంచి అవకాశాలను చేజార్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. జాగ్రత్త వహించవలసిందే. అలాగే అవార్డు రివార్డుల విషయంలో కూడా కొంత అన్యాయం జరిగే అవకాశం అయితే ఈ సమయాన కనిపిస్తుంది. అలాగే గురుగ్రహ వృషభంలో సంచరిస్తున్న సమయాన వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. వీరు ఆశించిన మేర లాభాలను అయితే పొందుతారు. ఇనుము, ఇటుక, సిమెంట్, కంకర వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే కిరాణా వ్యాపారస్తులకు కూడా పర్వాలేదు అనిపిస్తుంది. ఫైనాన్స్ రంగాలు ఉన్న వారికి మాత్రం విపరీతమైన లాభాలు అనేవి లభిస్తాయి. కానీ తిరోగమన సమయాల నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు చేయడం అనేది ఈ వ్యాపారస్తులకు చెప్పుకోదగ్గ సూచన. ఇక కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వారికి నూతన కాంట్రాక్టులు అనేవి లభిస్తాయి. అంటే మంచి ప్రయోజనకరంగా ఉన్న కాంట్రాక్టులు అనేవి పొందగలుగుతారు. ఇక వెండి బంగారు వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. కానీ తిరోగమన సమయంలో మాత్రం నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా జాగ్రత్త వహించవలసిందే. హోల్సేల్ మళ్ళీ రిటైల్ రంగంలో ఉన్న వారికి కూడా బాగుంటుంది, మంచి లాభాలను పొందుతారు. ఇక రియాల్టర్స్ మరియు భవన నిర్మాణ పనులు చేయవారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. మంచి లాభాలు అనేవి కనిపిస్తుంది. చాలా బాగా రాణిస్తారు. ఇక ఈ గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన విద్యార్థులకు గురుబలం కారణంగా చదువుపై శ్రద్ధ అనేది పెరుగుతుంది. ఇతర వ్యాపకాలపై ఉన్న శ్రద్ధ కాస్త తగ్గిపోయి చదువుపై శ్రద్ధ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే పరీక్షలందు విజయాన్ని సాధిస్తారు. ఇక ఇంజనీరింగ్, మెడిసిన్, పాలిటెక్నిక్ లాంటి ఎంట్రన్స్ పరీక్షలు రాయవారికి మంచి ర్యాంకులు వస్తాయి. కోరుకున్న చోట్ల సీట్లను పొందుతారు. కానీ గురుగ్రహ తిరోగమన సమయంలో మీ విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వీరు విదేశీ విద్యను అభ్యసించాలన్నా కూడా కొన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది తిరోగమన సమయంలో మాత్రమే సంభవం అవుతుంది, ఇది గమనించగలరు. ఇక ఈ గురుగ్రహ సంచార సమయాన క్రీడాకారులకు బాగుంటుంది. మంచి విజయాలను సొంతం చేసుకుంటారు. జాతీయ జట్లలో స్థానం అనేది లభిస్తుంది, మంచి గుర్తింపు లభిస్తుంది, అవార్డులు రివార్డులు కూడా పొందగలుగుతారు. ఇక గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాన వ్యవసాయదారులకు చూసుకున్నట్లయితే వీరికి మొదటి పంట చాలా లాభిస్తుంది. రెండవ పంట కొంత నష్టాన్ని ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. ఇక ఆదాయ వ్యయాలు మొత్తంగా చూసుకుంటే సమానంగా ఉంటాయి. అయితే కొంత రుణాలు తీర్చగలుగుతారు. కౌలుదారులకు బాగుంటుంది. అలాగే రొయ్యల చేపల చెరువుల వ్యాపారస్తులకు బాగుంటుంది. కోళ్ళ పరిశ్రమ వారికి కూడా బాగుంటుంది. ఇక గురుగ్రహం వృషభంలో సంచరిస్తున్న సమయాల స్త్రీలకు చూసుకున్నట్లయితే వీరికి గురువు 9వ ఇంట సంచారం చేయడం వలన మరియు రాహు బలం వలన కుటుంబంలో కొంత చికాకులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్యలో మంచి అన్యోన్యత ఏర్పడుతుంది. అలాగే తిరోగమన సమయంలో మాత్రం భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయి, విడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబంలో అందరితో విరోధాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ తిరోగమన సమయంలో మాత్రం ఎవరైతే వివాహితులు ఉన్నారో స్త్రీలు వారు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీరు మీ యొక్క జీవిత భాగస్వామిపై ఆధిపత్యాన్ని చెలాయించాలని చూడకుండా ఉన్నంతకాలం మీకు ఎలాంటి సమస్యలు అయితే రావు. ఇక సంతానం బాగుంటుంది, సంతానం వలన సౌఖ్యం ఉంటుంది, విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇక ఉద్యోగం చేయవారు ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారికి దూరంగా కుటుంబానికి దూరంగా బదిలీలు జరిగే అవకాశం ఉంది. ఇంకా ఆరోగ్యం కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడవచ్చు. అలాగే గర్భ సంబంధిత వ్యాధులు కూడా వస్తాయి. శస్త్రచికిత్స జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈ సమయాన గర్భిణీ స్త్రీలకు చూసుకున్నట్లయితే ఆపరేషన్ ద్వారా డెలివరీ జరుగుతుంది. అయితే ప్రథమార్థంలో అయితే పుత్ర సంతానం, ద్వితీయార్థంలో అయితే స్త్రీ సంతాన ప్రాప్తి అనేది కనిపిస్తుంది. వివాహం కాని స్త్రీలకు ద్వితీయార్థంలో వివాహం జరుగుతుంది. గురు బలం వలన కుటుంబ సౌఖ్యం, ఆనందం అనేది లభిస్తుంది. కానీ తిరోగమన సమయంలో కొంత జాగ్రత్త వహించాలి. బంధాల మధ్య మీకు మనస్పర్ధలు ఏర్పడకుండా చూసుకోవడం అనేది చెప్పుకోదగ్గ సూచన. తల్లిదండ్రులతో కూడా సంబంధ బాంధవ్యాలు మంచిగా ఉంటాయి. వారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే మొత్తం మీద చూసుకుంటే ఈ గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్న సమయాన స్త్రీ పురుషులకు కొంత మిశ్రమ ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. కొంతమందికి యోగదాయకంగా ఉంటే కొంతమందికి ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇక శని బలంగా ఉన్న రాహుకేతుల బలం లేనందువలన కూడా జీవితం కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకోవడం వలన మీరు ఇబ్బంది నుండి బయటపడవచ్చు. kanya rashi వారు ఈ గురు గ్రహ సంచార సమయాన మీరు శనగలను దానం చేయడం వలన మీకు జాతకరీత్యా ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే శివారాధన మీకు మంచి చేస్తుంది. మీ దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే రాహుకేతు జపాలు, హోమాలు, దానాలు చేస్తే మీకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అలాగే వీలైతే ప్రతి గురువారం మీరు రోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాల్ని పఠించడం వలన మీకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ఏవైతే ఆటంకాలు కలుగుతాయో అవి తొలగిపోతాయి. మీకు గురు తిరోగమన సమయాన ఏవైతే ఇబ్బందులు ఏర్పడుతున్నాయో తొలగిపోతాయి. అలాగే పెద్దలకి, గురువులకి, పండితులకి మీరు గౌరవించి ఆశీర్వచనాలు తీసుకున్నట్లయితే గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే ఈ గురుగ్రహ సంచార సమయాన kanya rashi వారు పసుపు వర్ణం గల కర్చీఫ్ కానివ్వండి, ఏదైనా రుమాలు, చిన్న క్లాత్ని ప్యాకెట్లో పెట్టుకుని వెళ్ళడం వలన, ప్యాకెట్లో కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్లో, పర్స్లో పెట్టుకుని వెళ్ళడం వలన మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే గురుగ్రహానికి స్తోత్రాలు పఠించడం ప్రతి గురువారం రోజున చేయడం మీకు మంచి చేస్తుంది. అలాగే దక్షిణామూర్తికి, దత్తాత్రేయుల వారిని ఆరాధించడం వలన మీకు గురుగ్రహం యొక్క బలం అనేది పెరుగుతుంది. గోశాలలకు కానివ్వండి, అలాగే జీర్ణావస్థలో ఉన్న దేవాలయాలకు కానివ్వండి, లేదా ఎవరైతే బీద బ్రాహ్మణులు ఉంటారో వారికి కానివ్వండి, చివరికి అనాథాశ్రమంలోనైనా కొంత ఆర్థిక సహాయం చేయడం వలన మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. దీని ద్వారా ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఇవండి kanya rashi వారికి గురు సంచార అంటే గురుగ్రహం అనేది వృషభంలో సంచరిస్తున్న సమయాన kanya rashi వారికి ఉన్న ఏవైతే ఫలితాలు ఉన్నాయో అలాగే వాటి యొక్క పరిహారాలను తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.